Bhadradri Kothagudem జిల్లాలో సిపిఐ maoist డివిజన్ కమిటీ పేర లేఖ విడుదల చేశారు కార్యదర్శి వెంకటేష్. సిపిఐ maoist ఇరవై వార్షికోత్సవాలని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు డివిజన్ వ్యాప్తంగా విప్లవోత్సవంతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్ట్ maoist పార్టీ ఏర్పడి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాలు కావస్తుందని లేఖలో తెలిపారు. రెండు దశాబ్దాల కాలంలో శత్రువులు తలపెడుతున్న దాడుల్లో కష్టనష్టాలు ఎదుర్కొని పీడిత ప్రజల విముక్తి కోసం ఎంతో మంది మావోయిస్టులు ప్రాణత్యాగాలు చేశారని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు maoist పార్టీ నిర్మూలనకై ఆపరేషన్ కరాగ్ దాడిని ఓడించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత maoist పార్టీని విప్లవోద్యమాన్ని సమూలంగా నిర్మూలించాలనే లక్ష్యంతో ఉందన్నారు. దానికోసమే ఎల్ఐసి వ్యూహాన్ని ఒక పథకం ప్రకారం అమలు చేస్తూనే గ్రీన్ హంట్ దాడులను కొనసాగించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరాగ్ దాడిలో కామ్రేడ్ సాగర్, మణిరామ్, లక్ష్మణ్, విజయేందర్లను పొట్టన పెట్టుకున్నారని ఈ లేఖలో పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
రైట్ అమూల్య, ఈ అంటే ఇరవై ఈ నెల ఇరవై తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా డివిజన్ వ్యాప్తంగా విప్లవోత్సవాలు జరుపుకోవాలంటూ సిపిఐ maoist పార్టీ కార్యదర్శి వెంకటేష్ పేరు మీద అయితే ఒక లేఖ విడుదలైనట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ లేఖలో ఆ అంటే ఈ మావోయిస్టులు మాట చెప్తూ ఏదైతే ఆ ఈ యొక్క ఇరవై ఇరవై సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఈ యొక్క మా డివిజన్ వ్యాప్తంగా కూడా ఈ విప్లవోత్సవాలు నిర్వహించాలని, వీటికి అంటే ఈ సంబంధించి తెలంగాణ అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మావోయిస్టులపై అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నట్లుగా వీటిని అంటే వీటికి వీటన్నిటిని కూడా ప్రజలు అన్ని వర్గాల ప్రజలు కూడా ఖండించాలంటూ కూడా ఈ లేఖలో తెలిపినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఈ విప్లవ అంటే ఈ యొక్క మా మావోయిస్టులపై జరిగినటువంటి కాగర్ కాగర్ యొక్క యుద్ధాన్ని అయితే మాత్రం అనేక మంది అమరులైనట్లుగా కూడా ఈ లేఖలో అయితే వీళ్ళు తెలిపినట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ కాగర్ దాడిలో comrade Sagar, comrade Maniram, comrade Laxman, Vijender ను అంటే ఈ యొక్క పోలీసులు పొట్టన పెట్టుకున్నారంటూ కూడా వీరందరూ అంటే వీరందరూ వీరందరినీ కూడా ఈ అన్ని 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 వర్గాల ప్రజలు కూడా ఖండించాలంటూ కూడా వీరు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అదే విధంగా కేంద్రం మరియు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అంటే నూతనంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క నక్సలైట్లను అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని కావు అదేవిధంగా కేంద్రంలో కూడా బీజేపీ ఆ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఈ యొక్క మావోయిస్టులపై అయితే అంటే మావోయిస్టులను పొట్టన పెట్టుకుంటున్నారంటూ కూడా ఈ లేఖ ద్వారా చెప్పినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఎన్ని అణగదొక్కే ప్రయత్నాలు చేసినా కూడా పేదల పక్షాన అదేవిధంగా అణగారిన వర్గాల పక్షాన ఈ యొక్క మావోయిస్టులు నిలబడతారంటూ కూడా వీరందరికీ కూడా ఈ అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇవ్వాలంటూ దీని దీనికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా డివిజన్ అంటే ఆ విప్లవోత్సవాలు జరపాలని వీటి వీటి అందరికీ కూడా సహకరించాలంటూ కూడా ఈ లేఖ ద్వారా అయితే వీరు తెలిపిన పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Naveen.